హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి ఈరోజు వీడియోలో ఏమంటే, ఇదిగోండి కోడిగుడ్లు అలాగే కొన్ని సరుకులు తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ సదురుకుంటున్నాను. అయితే కోడిగుడ్లు అవన్నీ ఒకసారే మరిన్ని తీసుకొస్తారు. అలాగే ఏమంటే బాస్మతి రైస్ అండి. ఇంకా బాస్మతి రైస్ మన సరుకుల్లో తెప్పించలేదన్నమాట. ఇక ఇవి తెప్పించుకుందాం అని చెప్పి తెప్పించాను. ఇంకో ఒక 2 కేజీల దాకా లూజే తెప్పించానండి. మాకు ప్యాకెట్లు ఎక్కువ రేటు పడుతున్నాయి అన్నమాట. అందుకని ఇంకా లూజ్ ఉంటాయి మాకు. అందుకని ఒక 2 కేజీలు బాస్మతి రైస్ అను, ఇంకా అలాగే ఒక అట్టమైన 30 గుడ్లు వస్తాయి కదా, ఒక అట్ట తెప్పించాను కోడిగుడ్లు. ఇక అలాగే ఇంక ఇదిగోండి మీషోలో ఇది ఆర్డర్ పెట్టానని మన వీడియోలో కూడా చూపించా కదండి. ఇది ఇంకోటి తీసుకున్నాను అనమాట. ఇంకా బాగా యూజ్ అవుతాయండి మనకి కుకింగ్ కాడికి, వంటగదిలో బాగా ఉపయోగపడతాయి కదా, అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. ఇది చూపిస్తున్నాను. ఇవన్నీ మనకి కొత్తిమీర, కరివేపాకు, అలాగే పుదీనాకు అవన్నీ వేసుకోవటానికి చాలా బాగుంటుందండి. వాడుతున్నా కదా నేను ఆల్రెడీ, చాలా బాగుంటుంది. ఈ హీట్లో ఏమంటే పచ్చిమిరపకాయలు అంటే ఏమన్నా చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవచ్చు కదా అన్నట్టుగా తీసుకున్నాను. ఇంకా అది వాడితే వాడతాను, లేదంటే మా అమ్మాయికి ఇస్తాను. ఇంకా అది మీషోలో తీసుకున్నాను అనమాట. ఇంకా ఇది ఒకటి తీసుకున్నాను. అయితే ఈ వీడియోలో ఏమంటే చేపల కర్రీ మొన్న కొరమైన చేపల పులుసు అని పెట్టా కదా, అది దాని తర్వాత మళ్ళీ మావారు తీసుకున్నారు. ఇంకా ఈరోజు చేపల కర్రీ ఏమంటే మా వారి స్టైల్లో చేపల కర్రీ చేస్తున్నాను. అయితే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అను అలాగే దోశ అనమాట, రెండు ఉన్నాయి టిఫిన్ కింద. ఇక దాంట్లోకి ఏమంటే ఇక ఒక టమాటా చట్నీ నేను పట్టుకొని ఉంటా కదా, ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటూ ఉంటాను టమాటా పచ్చడి. ఇక అదే ఉంది, ఇక అదే వేసుకొని తినాలి. చట్నీ అంటూ ఏం చేయలేదు, రోజు తింటే గ్యాస్ ఫామ్ అవుతుందండి. ఇంకా అందుకని ఇక చట్నీ అంటూ ఏం చేయకుండా ఇక టమాటా చట్నీ ఉందిలే, ఇక అదే వేసుకొని తినొచ్చు కదా అని చెప్పి ఇదిగోండి ఇక్కడ ఇడ్లీ కుక్కర్ ఉంది కదా, నాకు ఇడ్లీ కుక్కర్ ఉంది కదా, ఇక దాంట్లో పెట్టేశాను అనమాట. ఇక మా వారు ఇక రెడీగా కూర్చొని ఉండారు. ఈరోజు ఊరెళ్ళే పని కూడా ఉందండి. చేపల కర్రీ చేయాలి, తిని అప్పుడు బయలుదేరాలి. మధ్యాహ్నం 3 గంటల నుంచి బయలుదేరుతాను. అయితే నిన్న ఈ వీడియో వచ్చేసి నిన్న ఒక్కరోజు వీడియో అనమాట. అది కంప్లీట్గా చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు టిఫిను ఏంటి, అలాగే చేపల కర్రీ మా వారి స్టైల్లో నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా చూపిస్తున్నాను చూడండి.
అలాగే చీరాలు వెళ్ళే పని ఉందండి. ఇంకా ఊరు వెళ్ళే పని ఉందన్నా కదా, చీరాలు వెళ్ళాలన్నమాట మందులకి. ఇంకా అందుకని ఇక రెడీ అవ్వాలి. ఇక అంతా పని ఇక అంతా హడావుడి హడావుడిగా ఉందన్నమాట. ఇక గబగబా గబగబా చేస్తూ ఉన్నాను. అందుకే ఇక ముగ్గేసేది కూడా అంటూ ఏం వీడియో షూట్ చేయలేదు. ఇక ముందు టిఫిన్ చేసి ఇక ముందు చేపలు పాడైపోతాయి కదండి, ఇక దానికి ప్రిపేర్ అవ్వాలి. ఇంక అందుకని ఇక చేస్తూ ఉన్నాను. ఇక ఇడ్లీ మా వారికి తీసి పెట్టించి తర్వాత ఒక దోశలు పోసుకుందామని అని చెప్పి ఇక మా వారికి పెట్టిస్తూ ఉన్నాను అనమాట. ఏముందండి, అవి ఒక 4 ఇడ్లీ అను ఒక దోశ తింటే ఏం చక్కగా సరిపోయిద్ది కదా. కొంటే ఏం వస్తాయండి, అస్సలు అంటే అస్సలు బాగోవు, పుల్లగా ఉంటాయి. నాకు అస్సలు నచ్చవండి, అస్సలు అంటే అసలు నచ్చవు. ఏదైనా కానీ కష్టమో నిష్టమో ఇంట్లోనే చేసుకుంటాను. కాకపోతే ఏమంటే ఇప్పుడు అయ్యే పని ఇంకొక అరగంటకు అయ్యిద్ది అంతే, ఇంకేం లేదు. ఇంకా అందుకని ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇదిగోండి టమాటా చట్నీ ఉందని చెప్పా కదా, ఇక అదే వేసుకొని తింటున్నాం అనమాట. ఇక మా వారికి కూడా ఇవ్వాలి. ఇంకేంటండి సంగతులు. నిన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారండి. ఆ కామెంట్ గురించి మీకు చెప్దామని చెప్పి అనిపించింది. నాకు చాలా బాధ అనిపించిందండి మీరు ఆ కామెంట్ పెట్టంగానే. మీరు కనుక ఈ వీడియో చూస్తే తప్పకుండా చెప్పండి. నేను ఒకసారి మీ కామెంట్ చూడంగానే ఒక షాక్ లాగా అయిపోయాను అనమాట. అది ఆ పరిస్థితి నేను ఎదుర్కొన్నానండి. ఏమంటారు, పరిస్థితులు అన్నీ ఎవరికీ అనుకూలంగా ఉండవు కదండి. ఆ సిచ్యువేషన్ని నేను ఆల్రెడీ ఫేస్ చేశాను. ఒక్కసారిగా మీరు పెట్టిన కామెంట్కి అసలు అవాక్కయ్యాను. అలాగే ఒక 16 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాను. ఎందుకంటే అలా ఏదైనా ప్రమాదం జరిగింది అని అన్నప్పుడు మన కుటుంబం ఎంత విలవిల్లాడిపోయిద్దో అది ఒక్క అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలుసుద్దండి. అది మాత్రం నేను ఫేస్ చేశాను. ఎప్పుడంటే 2009లో మన విజయవాడ దగ్గర కొండపల్లి అని ఉందండి. కొండపల్లి దగ్గర మా వారు వృత్తిరీత్యా ఆ ఊరు వెళ్ళారు. ఆ రోజు అదేమంటే శ్రీశైలం వెళ్ళొచ్చిన తెల్లారే ఇక అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇక నేను ఇంట్లో దీపారాధన అదంతా చేసుకోక తలకే ఇంకా మా వారు ఊరు బయలుదేరుతుంటే వద్దండి అలా వెళ్ళకూడదని అని చెప్పి నేను చెప్పాను అనమాట. చెప్తే ఏం లేదు, ఏం కాదులే, మనం పని రీత్యా వెళ్తున్నాం కదా, ఏం కాదు, నువ్వు చేసేసుకో పూజ, నేను వెళ్ళి నా పని నేను చేసుకోవాలి, ఇప్పటికే 3 రోజులు బ్రేక్ పడిపోయింది, నేను చూసుకొని రావాలి, మాట పోయిద్ది, మళ్ళీ అదిగాక మాట వచ్చిద్ది నేను వెళ్ళి చేసుకొని వస్తాను, నువ్వు చేసేసుకో అని చెప్పి ఇక నేను ఎదురు రాకతలకే ఊరు వెళ్ళిపోయారు. ఇది 2009లో జరిగిందండి. అయితే ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను మామూలుగా నార్మల్గా ఇంట్లో దీపారాధన అదంతా పొంగలు పెట్టుకోవటం, శ్రీశైలం వెళ్ళొచ్చామంటే ఇక మనం పొంగలు పెట్టుకోవటం, ఇంకా ఆ ప్రిపేర్లో ఉంటాం కదా స్వామికి పూజ చేసుకోవాలని, ఇక అలా చేసుకుందామని చెప్పి నేను చేసుకుంటా ఉంటా ఉన్నాను. ఎందుకో మనసు అల్లజడిగా, ఊరికే ఆందోళనగా, నాకు ఏదైనా బ్యాడ్ సిచ్యువేషన్ ఏదన్నా జరగబోతుంది అన్నప్పుడు నాకు అర్థమైపోయిద్దండి ఆటోమేటిక్గా. అయితే నాకు అట్టాగే ఆ రోజు కూడా అలానే ఉందన్నమాట. ఏంటి ఇలా ఉంది, పూజ చేసుకున్నా ప్రశాంతం లేదు, అసలు మనసు నిలకడగా ఉండట్లేదు, కాలు చేయ ఆటలేదు, ఎందుకు మనసు ఈ రకంగా విలవిలలాడిపోతుంది, ఎందుకు ఎందుకు అని చెప్పి నేను అనుకుంటానే ఉండాను. అప్పట్లో ఏమంటే ఫోన్లు కూడా వాడే అంత పరిస్థితి కాదనమాట మాది. నాకు అదైతే ఫోన్ ఉండేది కాదు. ఏదన్నా మా వారికి ఫోన్ చేసి కనుక్కుందాం అడుగుదాం అన్నా కూడా నా దగ్గర ఫోన్ లేని సిచ్యువేషన్ అనమాట. ఇక తర్వాత ఇక నేను ఫోన్ చేయడానికి కూడా లేదు కదా, ఇంక నేను సైలెంట్ అయిపోయాను. కానీ మనసంతా అటే పీగుతుంది, పూజ చేసుకోకుండా వెళ్ళారే ఏంటి ఏంది ఏంటి ఏంటి అసలు అసలు చెప్పటానికి కూడా లేదండి. అసలు అది ఒక రకంగా అది చెప్పటానికి కూడా ఇది పలానా ఇలా జరిగింది అని చెప్పటానికి కూడా లేదనమాట. అలా ఉందన్నమాట నాకు. సరేనని చెప్పి ఇక నేను నా పని నేను చేసుకుంటా ఉన్నాను. నేను అసలు ఆ రోజు భోజనం కూడా చేయలేదండి. నేను ప్రసాదం ఒక్కటే తిని అలాగే ఇక సైలెంట్ అయిపోయాను. నేను ఆల్రెడీ మగ్గాలు నేస్తానని చెప్పా కదా వీడియోలో కూడా. ఇక అలాగే నేను మగ్గు నేసుకుంటా ఉన్నాను. కానీ మనసంతా ఆయన మీదే పీగుతుంది. ఇంకా సరేలే ఏదైతే అదైంది, ఇంకా స్వామి ఏదైనా కానీ నువ్వే చూసుకో అని చెప్పి ఇంక నేను స్వామికి మళ్ళీ దండం పెట్టుకున్నాను. సాయంత్రం పూట కూడా దీపారాధన చేసుకున్నాను మళ్ళీ. ఇక చేసుకున్న తర్వాత ఇక ఎప్పుడు 6:30 పావుతక్కువ 7 గంటలకి నాకు ఫోన్ వచ్చిందనమాట. ఫోన్ వస్తే ఇంకా నేనేం చేయాలో నాకు అర్థం కాల. కొండపల్లి అని చెప్పా కదా, విజయవాడ దగ్గర కొండపల్లి అని చెప్పా కదా, ఇక అక్కడ మంగళగిరి దగ్గరలో మధ్యలో ఉంటుంది అనమాట. విజయవాడకి మంగళగిరికి మధ్యలో ఉంటుంది అనమాట. ఇక మా మామయ్య వాళ్ళు ఉండారు. ఇక మా మామయ్య వాళ్ళకి ఫోన్ చేసి ఇంకా ఆయన ఇలా యాక్సిడెంట్ జరిగింది, ఇలా జరిగిందని అని చెప్పానంటే ఇక ఇమ్మీడియట్గా మా మామయ్య వాళ్ళు అక్కడ ఉంటారు, మా చిన్న మామయ్య ఉంటాడు. మా మామయ్య వెళ్ళాడు అనమాట. మా మామయ్య వెళ్ళి తీసుకొని వచ్చి ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేసి చూయించి ఆ బ్లడ్ అంతా రకంగా అయిపోతుంది అని చెప్పి ఇంక ముందు ఇమ్మీడియట్గా ఏమంటారు ఇమ్మీడియట్గా వైద్యం చేపిస్తారు కదా, అది చేయించి ఫస్ట్ ఎయిడ్ అంటారు, అలాగే చేయించి హాస్పిటల్కి తీసుకెళ్ళారనమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళి అంతా ఒకరు కుదుట పడిన తర్వాత నాకు అప్పుడు ఫోన్ వచ్చిందనమాట. ఇక ఫోన్ వస్తే ఇంక విజయ నువ్వు ఇలా కంగారు పడతావేమో, కంగారు పడబాకు, నేను ఒక విషయం చెప్తున్నాను, నువ్వు కంగారు పడబాకని అని చెప్పి మా మావయ్య ఫోన్ చేసి చెప్పాడు. ఏంది మావయ్య ఏం జరిగింది, ఏంది ఏంది ఎందుకు అట్లా చెబుతున్నావు, అసలు నువ్వెందుకు ఫోన్ చేసావు, ఏం జరిగింది ఏందనంటే, నేను ఆల్రెడీ చెప్పా కదండి, ఇంకా నాకు అలజడిగా ఉంది, ఇక గుండె అది రకమైన వేగంగా కొట్టుకుంటుందన్నమాట. ఏమైంది మావయ్య, ఎందుకు నువ్వు ఫోన్ చేసావేంది, నీ దగ్గర ఏం ఫోన్ ఎందుకుంది, అసలు ఈ ఫోన్ నాకు అసలు ఫోన్ కూడా లేదు, ఈ ఫోన్ చేశారు, ఏం జరిగింది, ఏదో జరిగింది చెప్పు మావయ్య అని అంటే అప్పుడు చెప్పాడు, ఇలా అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యింది కొండపల్లి దగ్గర, ఆ బైక్ యాక్సిడెంట్లో అన్నయ్యకి దెబ్బలు తగిలినాయి, నేను ఇంటికి తీసుకొచ్చుకున్నాను, హాస్పిటల్లో చూయించి ఇంటికి తీసుకెళ్ళమంటే ఇంటికి తీసుకెళ్ళాను, ఇలా ఉంది ఇలా ఉందని అని చెప్పి చెప్పారు. ఇక నా గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. నేను భయపడతానే ఉండాను, అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏంది ఎందుకు ఏంది అని చెప్పి అసలు ఒకటే ఏడుపు, ఎంత ఏడిసానోనండి నాకే తెలుసు. ఆ సిచ్యువేషన్ తర్వాత మావారు అలా ఉండంగా మా పెద్దమ్మాయి ఆరోగ్యపరంగా క్షీణించిపోవటం, ఇక సన్నగా బొద్దుగా ఉండే పిల్ల కూడా సన్నగా అయిపోవటం, అదో రకమైన బ్లాక్ కలర్లో పిల్ల రావటం, అలా ఒక పక్క నుంచి మా వారికి దెబ్బ తగిలింది, ఇంకా అది కోలుకోలే, ఇంకా ఇక బాగా సన్నగా అయిపోతుంది. మా పెద్దమ్మ, నాకు మాట కూడా రావట్లేదు, ఇక సన్నగా అయిపోతుంది. ఏంది ఇలా అయిపోతుంది, అసలు ఏమీ లేదు, ఫుడ్ అంతా మనం తిండంటూ బాగా స్ట్రాంగ్గానే తింటాం కదండి, పిల్ల ఎందుకు ఇలా అయిపోతుంది, ఎందుకు ఇలా అయిపోతుంది, ఏం జరిగింది ఏంది అని చెప్పి చూస్తే ఏమీ అర్థం కావట్లా. అలా అక్కడికని ఇక్కడికని, ఈ గుళ్ళని ఆ గుళ్ళని, అక్కడికని ఇక్కడికని ఎన్ని చోట్ల తిరిగాము. ఆ తిరిగిన చోట్లన్నీ వదిలేసి అప్పుడు కోటయ్య కొండకి 3 నిద్రలు చేస్తే అన్ని దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పోతాయి అని చెప్పి మాకు తెలిసిన ఆయన ఒక ఆయన చెప్పాడు. చెప్తే ఇంకప్పుడు ఒక 3 నిద్రలు చేద్దాము కొండకాడ, ఆ 3 నిద్రలు చేసిన తర్వాత ఇక స్వామికి అభిషేకం చేయించుకుందాము, ఇక ఆ తర్వాత అన్నీ ఏమన్నా దోషాలు ఉన్నా నాగదోషం ఉన్నా ఏదన్నా ఉన్నా పోతాయి కదా అని చెప్పి ఇక మా వారితో నేను చెప్పాను. అసలే మీకు కూడా బాగాలేదు కదా, ఇలా జరిగింది, ఇలా జరిగినప్పుడు శివయ్యకి ఏదో ఒకటి పూజ చేయించుకోవాలి, కానీ మనం అంత స్తోమత లేదు కాబట్టి సింపుల్గా ఇలా చేసుకుందాము అని మా వారితో చెప్తే ఇక సరే వెళ్దాంలే, 3 నిద్రలు చేసిన తర్వాత ఇక అప్పుడు అభిషేకం చేయించుకుందాము అని చెప్పి మా వారు అన్నారు. అన్న తర్వాత ఇక అయితే ఇంకా ముందు చెప్పా కదండి, ఈ విషయం మర్చిపోయాను, సారీ. మా మామయ్య దగ్గరికి తీసుకెళ్ళాడని చెప్పా కదా. ఇక తెల్లారి ఉదయం వచ్చారనమాట. ఇంకా అక్కడే ఉండాడు నైటు. ఇక ఆ తెల్లారి ఉదయం వచ్చాడు. ఇక ఉదయం వచ్చిన తర్వాత మనిషి చూస్తే కన్నంతా నల్లగా అయిపోయింది, నెవరకంతకు తగిలిందండి. అసలు కొంచెం గనక ఏమన్నా ఒక పక్కకు జరిగినట్టయితే మనిషి నాకు దక్కేవాడు కాదు. ఆ శివయ్యే కాపాడాడేమో అని నేను అనుకున్నానండి, నిజంగా చెప్తున్నాను. శ్రీశైలం వెళ్ళొచ్చా కదా, ఇక ఆ శివయ్యే రాబోయే ఆపదల నుంచి కాపాడాడేమో, ఏదో పెద్ద ప్రమాదంలో జరగబోయేది చిన్న గీతలాగా జరిగి పక్కకి వెళ్ళిపోయింది అని చెప్పి నేను ఎంత బాధపడినా ఒక పక్క ఆనందపడ్డానండి. నేను ఎప్పుడు ఈ వీడియోలో చెప్తా ఉంటానండి, పర్సనల్ విషయాలు కొన్ని ఎన్నో ఫేస్ చేసి ఉంటాం, అవి చెప్పుకున్నంత మాత్రాన జరిగే కాదని నేను ఎప్పుడు చెప్తా ఉంటా కదా. అవి చెప్పుకున్నంత మాత్రాన మనకి ఒరిగేది ఉండదు, ఏమీ ఉండదని నేను ఎప్పుడూ ఇంతవరకు మీతో నేను షేర్ చేసుకోలేదు. ఇక మనిషి చూస్తే గొల్లైపోయాడండి, అసలు ఎలా అంటే అలా అయిపోయాడనమాట. ఇక ఆ దెబ్బతో నేను వణికిపోయానండి, అసలు ఎంత వణికిపోయానో నాకే తెలుసు. అయితే ఆ కన్ను నలుపు అనేది ఒక నెల 15 రోజుల దాకా తగ్గలేదు. మీరు నమ్ముతారా అండి? ఇది ఎప్పుడు 2009లో జరిగింది. ఇక అది చిన్నగా తగ్గుతూ ఉండేటప్పటికి ముందే చెప్పా కదా, మా పెద్దమ్మాయి ఇలా సన్నగా అయిపోవటం అలా అయిపోతూ ఉందని. ఇక ఆ అమ్మాయి కోసం ఇక తిరగని గుడి లేదు, తిరగని అసలు అయ్యని ఇయ్యని ఎన్ని చేసామో మాకే తెలుసండి. అసలు అన్నీ ఇన్ని కాదు మేము చేసింది, అన్నీ చేసామన్నమాట. ఇక అవన్నీ తిరిగి చేసి కూడా ఇక వదిలేసేసి, ఇలా కాదు శివయ్యకి అభిషేకం చేయించుకుందాం, 3 నిద్రలు చేశానని చెప్పి ఇక శివయ్యకి అభిషేకం 3 నిద్రలు చేసి శివయ్యకి అభిషేకం చేయించుకున్న తర్వాత పిల్ల మామూలుగా కోలుకుంది. అలాగే మెడిసిన్ కూడా వాడాము, మామూలుగా కోలుకుంది. మళ్ళీ మా వారికి 2010లో మళ్ళీ యాక్సిడెంట్ అయ్యింది. అది ఎందుకు అయింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, తప్పకుండా చెప్తాను, ఓకేనా? ఈ వీడియోలోనే చెప్తానులేండి. ఇంకా ఇక అలా జరుగుతూ ఉంది. ఇక నేను మాకు ఇద్దరు పిల్లలు కదా, ఇక ఆ పిల్లల్ని పెట్టుకొని నేను మామూలుగా నేను నా పని నేను చేసుకుంటా ఉన్నాను. ఇక కొన్నాళ్ళు మన ఇంటి యజమానికి దెబ్బ తగిలితే ఆ కుటుంబం ఎంత గుల్లగుల్ల అయిపోయిద్ది అనేది నేను ఎంత ఫేస్ చేశానో నాకు తెలుసు. ఇక అలా కాకుండా ఇక మా పిల్లలిద్దరిని పెట్టుకొని మగ్గాలు వేసుకుంటా. ఈ ఇంట్లోనే 3 మగ్గాలు ఉన్నాయండి, మీకు తెలీదు. అప్పుడు కనుక వీడియో యూట్యూబ్ పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా చూపించేదాన్ని నేను.
అప్పుడు ఈ 3 మగ్గాలు ఇంట్లో పెట్టుకొని పిల్లలిద్దరిని పెట్టుకొని నేను ఇద్దరిని నేను చేసుకుంటా, నా పిల్లల చేత చేయించుకుంటా, చదివించుకోలేని పరిస్థితి. కానీ 10th వరకు చదివించాను ఇద్దరు పిల్లల్ని, మా వారు చదివించారు. అలాగే చేసుకుంటా ఇవన్నీ సరి చేసుకుంటా మా వారికి మళ్ళీ యాక్సిడెంట్ అయిందని చెప్పా కదా, అప్పుడేమో చేయి ఫ్రాక్చర్ అయిందనమాట. ఆ చేయి ఫ్రాక్చర్ అయిపోతే ఇంకా కుడి చేయి ఫ్రాక్చర్ అయింది, ఇరిగిందనమాట. కుడి చేయి విరిగంగానే ఇక మామూలుగా ఇబ్బంది కాదు కదండి, 6 నెలలు అనమాట. ఇక 6 నెలలు ఫుల్ రెస్ట్, ఇక ఏం చేయటానికి లేదు. ఇంకా ఒక పక్క నుంచి ఆయన చూసుకోవటం, ఒక పక్క నుంచి మగ్గాలు నేసుకోవటం, ఒక పక్క నుంచి మనం బడ్జెట్ అనేది చూసుకుంటాం కదా, చీటీ పాటలు ఉంటాయి, మన కట్టుబడులు ఉంటాయి, అవన్నీ చూసుకోవటం. 6 నెలలు కనీసం 7 నెలలు కష్టపడ్డానండి నేను ఆయనతో, ఆయనకి చూసుకుంటా. ఇంకా అలాగా నేను 2 సార్లు యాక్సిడెంట్ అయిందండి మా వారికి. అంతకుముందు నేను వీడియోలో కూడా చెప్పాను, అంతకుముందు ఏదైనా చెప్పాల్సి వచ్చిన విషయం వస్తే మాత్రం నా పర్సనల్ విషయాలు చెప్తాను, ముఖ్యమైనవే ఉన్నాయి అని కూడా చెప్పానండి లోగడ, మన ఫాలోవర్స్ అందరికీ తెలుసు. ఇక అలా చీటీ పాటలు కట్టుకుంటా, మా వారికి మెడిసిన్ చూసుకుంటా, ఇద్దరు పిల్లల్ని మగ్గాలు పెట్టుకొని మగ్గాలు నేసుకుంటా, ఇద్దరు పిల్లలు నేను కలిసి నేసుకుంటా, వచ్చిన ఖర్చులతో సరి చేసుకుంటా వచ్చాను. పరిస్థితులు ఎప్పుడూ ఒకలాగా ఉండవండి. ఆ 3 నిద్రలు చేసేసాము. ఇంక 3 నిద్రలు చేసిన ఆ 3 నిద్రలు చేయటానికి కూడా కుదరలేదండి, మీకు తెలీదు. మళ్ళీ యాక్సిడెంట్ అయిందని చెప్పా కదా, ఆ 3 నిద్రలు అనుకున్నాం కదా, ఇక అది కూడా కుదరలేదన్నమాట. ఇక ఆ తర్వాత తడవకొకసారిగా కుదుర్చుకొని వెళ్ళి నిద్రలు చేసి కోటైకొండకి వెళ్ళి నిద్రలు చేసి ఇంకా తర్వాత మూడోసారి వెళ్ళినప్పుడు అభిషేకం చేయించుకొని వచ్చామండి. ఈరోజు వీడియో ఇదేనండి. నమస్తే అండి.